Hello friends, welcome to our channel. నేను ఈరోజు మీకు నా గార్డెన్లోకి ఎలా నేను డ్రాగన్ ప్లాంట్ ఇంట్రడ్యూస్ చేసానో మీకు చెప్పాలని అనుకుంటా ఉన్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా కానీ కొన్ని ఈ వీడియోలు మిస్ అవ్వడం వల్ల నేను చూపించలేకపోయాను. ఇప్పుడు నాకు ఆ వీడియోస్ దొరికినాయి. నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఇలాగ మూడు పీసులు ఇలా వచ్చినాయి మొక్కలు. ఒకటి పైన ఎల్లో ఉంటుంది కదా అదొకటి, లోపల వైట్గా ఉన్నది పల్పు వైట్గా ఉంటుంది అదొకటి, తర్వాత ఇంకోటి పింక్ అని మూడు మొక్కలు అయితే వాళ్ళు కాంబోలా పెట్టారు. కానీ మనకు వచ్చినాయి మాత్రం అన్నీ లోపల పింక్ కలరే వచ్చినాయి. ఇలాగా ఒకటేమో బ్లాక్ కవర్లో పెట్టాను, ఇంకొక రెండు ఇలా పెట్టాను. ఈ డ్రాగన్ను జాగ్రత్తగా మనం సెలెక్ట్ చేసుకుని పెట్టుకోవాలి, లేదంటే పెద్ద అయిన తర్వాత మనం చేంజ్ మార్చలేము, చాలా ఇబ్బంది అవుతుంది అన్నమాట. అప్పుడు కంగారులో అలా పెట్టేసాం ప్లేస్ లేక. కానీ మీరైతే అలా చేయొద్దు, మంచి ప్లేస్ చూసుకోండి, ఏదన్నా లోతుగా ఉండి టబ్బులో పెట్టుకోండి. అలా పెట్టాను అనమాట. ఆ కవర్ తీసేసి వాటితో పాటు మొక్కని పెట్టేసుకున్నాం. చూడండి అంతంత మొక్కలు వచ్చినాయి. మూడు కలిపి నాకు నూట యాభై అంత పడింది మూడు వాటికి కలిపి. కానీ మనకు ఒక్క ఫ్రూట్ వచ్చిందంటే అది దాని కాస్ట్ పెద్ద మనకి నెగ్లిజిబుల్ అనమాట. సో మనకు తెలిసిన వాళ్ళు ఉంటే ఇలాగ ఎవరైనా ఇస్తారు, స్టెమ్ తీసుకోవచ్చు. చూడండి దాంట్లో శంకు పుష్పాలు మొక్కలు అవి వచ్చి ఎక్కిపోయినాయి అట్ల మీదకి, అది క్లీన్ చేసుకోవాలి. ఇదొకటి. ఇంకొకటి బ్లాక్ టబ్లో పెట్టాను, బ్లాక్ బ్యాగ్లో. అదైతే చాలా పెద్దదైపోయింది, చాలా కాయలు కూడా కాసింది. మన పాత వీడియోల్లో ఉంటాయి dragon. Thank you for watching. Please like, share and subscribe. Thank you.